Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు తర్వాత గురువారం వీడియో అయితే పెట్టాను. నేను వచ్చేసి బుధవారం వెళ్ళాను. బుధవారంది గురువారంది అయితే వీడియో నిన్న పెట్టేశాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు. ఫ్రైడే మార్నింగ్ పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్తూ ఉన్నారు. ఆ రోజు వచ్చేసి సివిల్ డ్రెస్ అంట వాళ్ళకు. ఆ రోజు వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక ఇక్కడ వాళ్ళకు చేసేది వాళ్ళకు బాక్సులు టిఫిన్ వాళ్ళకు వేరే పెట్టేసి ఇక్కడ హెల్దీ ఈ దోశ అన్నమాట ఇది. ఇందులో ఐదు రకాలు బ్రౌన్ రైసు, కొర్రలు, సజ్జలు, గోధుమలు అలా అన్నీ కలిపి పట్టించి దోశలు అయితే వేస్తూ ఉంది మా మరదలు. భలే టేస్ట్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. నేనైతే త్రీ కర్రీస్ పెట్టుకొని తిన్నాను, చట్నీ కూడా అవసరం లేదు. తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం కాలడానికైతే కొద్దిగా టైం పడుతుందంట. తర్వాత వచ్చేసి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చట్నీ అవసరం లేదు, దోశ చట్నీ కూడా అవసరం లేదు. ఏ కర్రీ ఉంటే అది పెట్టుకొని తినొచ్చు ఆ దోశలలో. ఇక్కడ బంతి పూలు చూడండి, ప్లాస్టిక్ పూలలాగా ఉన్నవి, చాలా ఫ్రెష్గా ఉన్నవి. అప్పుడే తోటలోకి వెళ్ళి తీసుకొచ్చారంట. ఇది వచ్చేసి ఫ్రైడే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో సంత జరుగుతుంది సాయంత్రము. నేను ఫ్రైడే ఉంటే మాత్రం అక్కడ సంతకు మాత్రం కంపల్సరీ వెళ్తాను. ఎందుకంటే స్వీట్ మెమరీస్, నాకు చిన్నప్పటి మెమరీస్ ఉంటాయి ఆ సంతలో. అందుకనేసి నేను కంపల్సరీ సంతకు వెళ్తాను. అప్పుడు చిన్నప్పుడు అమ్మమ్మ ఉండేది కదా, నేను అమ్మమ్మకు చెప్పకుండానే సంతలోకి పిల్లలమందరం వెళ్ళి ఐస్ క్రీమ్ అలా తినొచ్చే వాళ్ళము. అందుకే చిన్నప్పటి గుర్తులు అనమాట. అలా సంతకైతే కంపల్సరీ వెళ్తాను నేను. ఇక్కడ నేను పిన్ని సంతకైతే వెల్ వెళ్ళాము. పిన్ని నేను కంపల్సరీ వెళ్తాం. పిన్ని ఉంటే మా పిన్ని నేను ఎక్కడైనా వెళ్తాము. అమ్మ బయటకు వెళ్ళదు. పిన్ని పిన్ని అయితే నాలాగే ఎక్కడ వెళ్దామంటే అక్కడ వస్తుంది పిన్ని. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఆకుకూరలు అయితే అక్కడ జోకి ఇస్తారు, హాఫ్ కేజీ పావు కిలో అలా. ఇక్కడ అన్నీ ఇవన్నీ అయితే ఇక్కడ మూటలు కట్టి పెట్టారు. చిన్న చిన్న ఇలా మూటలు కట్టి పెట్టారు, పప్పులు ఉప్పులు అన్నీ. ఎందుకంటే ఊర్లలోకి వెళ్ళి వస్తారు కాబట్టి అలా తీసుకెళ్తారు. ఇక్కడ మా మామ కొడుకునైతే వీడియో తీస్తున్నా. ఇక్కడ మా అల్లుణ్ణి కూడా వీడియో తీస్తున్నా. వాడు చూడలేదు, రాస్తా ఉన్నాడు. లాస్ట్కి చూసి అత్త అంటా ఉన్నాడు, అత్త అని ఇలా పట్టుకుంటా ఉన్నాడు. ఇక్కడ మామయ్య షాప్లోకి వెళ్దామంటే అందరూ చాలామంది ఉన్నారు కాబట్టి మేము ఇంకా షాప్లోకి అయితే వెళ్ళలేదు మామయ్య షాప్లోకి.
ఇంటికి వెళ్ళామన్నమాట. సంతలోకి వెళ్ళి కూరగాయలన్నీ వేసుకొని ఇక్కడ వస్తుంటే వేరే మామయ్య వాళ్ళది ఉంటుంది. ఇది వచ్చేసి ఫైవ్ డేస్ వీడియో ఉంటుంది. ఇందులో వచ్చేసి రోజు కొంచెం కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం. ఇది వచ్చేసి సాటర్డే అనమాట. ఇక్కడ నా బ్లౌజులన్నీ తీసుకెళ్ళాను, డ్రెస్సులు బ్లౌజులు. ఇక్కడ అత్తమ్మ వాళ్ళందరూ, అత్తమ్మ ఇంకో అత్తమ్మ కూతురు వాళ్ళందరూ బ్లౌజులు కుడతా ఉన్నారు. అమ్మ అయితే తురుపై హెమ్మింగ్ చేస్తూ ఉంది. నా బ్లౌజులు వాళ్ళు కుడతా ఉంటే అమ్మ హెమ్మింగ్లు కానీ ఫాల్స్ కానీ భలే ఫాస్ట్గా భలే నీట్గా కుడుతుంది. నావన్నీ ఇక్కడికి వచ్చినప్పుడు ఫాల్స్ ఎక్కువ శాతము, శారీస్ ఉంటే మాత్రం అమ్మనే కుట్టిస్తూ ఉంది. నైట్కి అయితే కొన్ని కొన్ని సరుకులు అయిపోతే నైట్కు సరుకులు తీసుకొచ్చారు, అవే అక్కడ పిన్ని తీసి పెడతా ఉంది. తర్వాత మా కోడలు వచ్చేసి అత్తమ్మ నాకు చీర కట్టవా అని, అది స్కార్ఫ్ ఉంటుంది కదా దాంతో చీర కట్టించుకొని డ్యాన్స్ చేస్తూ ఉంది. భలే భలే జోక్గా ఉంటుంది అక్కడికి వెళ్తే. వీళ్ళతో టైంపాస్, నాకు మా కోడళ్ళతోనే టైంపాస్. నేను వీడియోలు అట్లా ఏమి తీయను, ఇంక వాళ్ళతో ఆడడమే సరిపోతుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళే ముందు వచ్చిన తర్వాత, నేను వెళ్ళినప్పుడైతే టూ డేస్ హాలిడే ఉంది వాళ్ళకు. సాటర్డే సండే హాలిడే ఉంది. సెకండ్ సాటర్డే ప్లస్ సండే వచ్చింది, రెండు రోజులు. ఇది వచ్చేసి సండే రోజు, ఫ్రైడే సాటర్డే అయిపోయింది. ఇది సండే మార్నింగ్. నాకు నాటుకోడి ఇష్టమని మామయ్య అయితే నాటుకోడి తెప్పించాడు, తమ్ముడు వెళ్ళి తీసుకొచ్చాడు నాటుకోడి. తర్వాత నాటుకోడి బగారా రైస్ అయితే చేసింది పిన్ని చేసింది. తర్వాత వచ్చేసి అత్తమ్మకు కుట్టేటి ఉన్నవి, అత్తమ్మ టైలరింగ్, పెద్ద టైలరింగ్ అనే చెప్పొచ్చు అత్తమ్మ. తర్వాత ఇంకా కొన్ని వర్క్ వర్కర్స్ అయితే రావట్లేదు, అందుకే కొంచెం బిజీగా ఉంది అత్తమ్మ. అందుకనేసి వంట అయితే పిన్ని చేసింది నాటుకోడి బగారా రైస్. ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ మేము మళ్ళీ వెళ్ళాము షాప్కు. నా డ్రెస్లకి లైనింగ్ తీసుకురావడానికి అయితే నేను పిన్ని ఎక్కడికి వెళ్ళినా నేను పిన్ని అయితే కంపల్సరీ వెళ్తాము. ఇక్కడ మళ్ళీ వేరే మామయ్య, మా మామయ్య షాప్ తీయలేదు, వేరే మామయ్య షాప్కి అయితే వెళ్ళాము లైనింగ్లు తీసుకురావడానికి. అక్కడ నా డ్రెస్లకు లైనింగ్లు, ఎందుకంటే అత్తమ్మ కుడతా అని చెప్పింది. ఇక్కడ లైనింగులు తీసుకొని మళ్ళీ వేరే మామయ్య కిరాణం షాప్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే మాకు ఎల్లిపాయలు ఒలవడం అయితే నాకైతే చాలా కష్టంగా ఉంటుంది ఎల్లిపాయలు ఒలవడము. అక్కడ అమ్మ పిన్ని వాళ్ళు ఉన్నారు కదా ఒలుస్తారు అని చెప్పి నేను ఎల్లిపాయలు తేవడానికి అయితే వెళ్ళాము. అలాగే నా డ్రెస్లకు లైనింగ్లు ఇక్కడ తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు తీసుకుందామని వెళ్ళేసాము. ఇదివరకైతే చూపించాను మామయ్య షాపు ఇక్కడ. తర్వాత ఇక్కడ మామయ్య వాళ్ళందరు బిజినెస్సే, ఇద్దరు మామయ్యలు మాత్రం టీచర్స్ రిటైర్డ్ అయిపోయారు. ఇక్కడ తెచ్చాం కదా మనం లైనింగ్లు తెచ్చాము. నైట్కు అత్తమ్మ కట్ చేస్తూ ఉంది సండే రోజు నేను తెచ్చిన తర్వాత. ఇక్కడ నా డ్రెస్సులు డ్రెస్సులు బ్లౌజులు అన్నీ తీసుకెళ్ళాను. కొన్ని కొన్ని బ్లౌజులు ఉంటే అక్కడ కుట్టించుకొద్దామని అయితే తీసుకెళ్ళాను. ఇది వచ్చేసి సండే రోజు సాయంత్రము డ్రెస్సులు మధ్యాహ్నం తీసుకొచ్చాను లైనింగ్లో, అప్పుడే కట్ చేసి పెట్టింది. ఇది వచ్చేసి సాయంత్రము మా చిన్నప్పుడు మేము ఆడుకునే మా ఫ్రెండ్ కూతురుదైతే పెళ్ళి పెళ్లి కూతుర్ని ఏం చేస్తున్నారని చెప్పి వెళ్ళారు. నాకు కూడా చెప్పారు. వెళ్ళాము అక్కడికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. పక్కనే ఇక్కడ పెళ్లి కూతుర్ని ఈ విధంగా అయితే చేస్తారు మా సైడు. ఫస్ట్ కూర్చోబెట్టి మేమైతే మంగళహారతులు అయితే రెండు ముట్టిస్తాము మా సైడు. ఒకటి ఒక మంగళహారతి అయితే ముట్టించరు. ఇక్కడ సైడ్ అయితే చాలామంది ఒకటే మంగళహారతి ముట్టిస్తారు. మా సైడు కంపల్సరీ రెండు మంగళహారతులు అయితే ముట్టిస్తారు. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే పసుపు నలుపు అయితే పెడతారు. ఒక ఫైవ్ నెంబర్స్ అయినా నైన్ నెంబర్స్ అయినా లెవెన్ ఎంతమంది అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ వాళ్ళందరూ పెడుతుండనేసి మా కోడలు, మా పెద్ద కోడలు తమ్ముని కూతురు, అత్తమ్మ నువ్వురా, అత్తమ్మ నువ్వురా, నువ్వు పెట్టు నువ్వు పెట్టు అని తగిలింది. సరేలేవే పెడతానులే అనేసి నేను కూడా పెట్టాను. మేము చిన్న వాళ్ళ మమ్మీ అంటే వాళ్ళ మమ్మీ కొంచెం లేటుగా పిల్లలు అయ్యారు కాబట్టి ఇక్కడ ఇంత ఇప్పుడు పెళ్ళి అవుతుంది. మేము చిన్నప్పుడు వీళ్ళ మమ్మీ అందరం ఆడుకునే వాళ్ళము. కాకపోతే వీళ్ళకు నాన్న అయితే చనిపోయాడు, కరెంట్ షాక్ కొట్టి నాన్న లేడు అమ్మాయికి. ఇక్కడ పసుపుతో నలుపు అయితే ఇలా పెడతామన్నమాట. ఒక ఫైవ్ నెంబర్స్ కానీ నైన్ నెంబర్స్ అని ఎక్కడైనా అంతే అనుకోండి, ఫైవ్ నైన్ లెవెన్ అలా ఆ విధంగా అయితే పెడతారు. ఇక్కడైతే వాళ్ళ పిల్లలిద్దరూ వాళ్ళ మామ కూతుర్లు, మా కోడలు కూసుంది. తర్వాత వచ్చేసి నలుపు పెట్టాక స్నానం చేశాక మళ్ళీ బట్టలు ఇచ్చే వాళ్ళు అయితే ఇస్తారు. తర్వాత వాళ్ళ మేనత్త ఇచ్చింది బట్టలు. ఫస్ట్ పెళ్లి కూతుర్ని వాళ్ళ మేనత్త అయితే చేసింది, మేనమామ భార్య. తర్వాత వచ్చేసి ఇక్కడ మా ఆడబిడ్డ, మా అత్తలైతే ఏడుగురు, ఐదో అత్త కూతురు అనమాట. ఆ ఊరికే ఇచ్చిండ్రు. మా ఆడబిడ్డ కూడా వచ్చింది పెళ్లి కూతుర్ని చేసే కాడికి. అదే అడుగుతుంది ఎప్పుడు వచ్చిన వదినమ్మ అనేసి. అక్కడ మాట్లాడుకుంటూ అయితే మేము కూర్చున్నాము. ఇక్కడ మా అత్తమ్మ వచ్చేసి స్నానం చేశాక బట్టలు ఇచ్చాక ఇంకా శారీ కట్టిన తర్వాత కొంచెం బొట్లు అవి పెట్టి రెడీ చేసి ఈ విధంగా అయితే పారాని గాజులు పెట్టి పారాని పెట్టి అన్నీ అయితే మా అత్తమ్మ పెట్టింది. తర్వాత పువ్వులు వచ్చేసి మా మర్దలు పెట్టింది. ఇక్కడ పిన్ని, మా ఆడబిడ్డ అందరం అయితే ఇలా పెట్టి అక్షంతలు అయితే అలా వేస్తారు. ఇలా పండ్లు నింపి ఒడి నింపుతారు. ఫస్ట్ ఒడి నింపి అలా అక్షంతలు ఆ విధంగా వేస్తారు మా సైడ్ వచ్చేసి. ఒక్కొక్క సైడు ఒకలాగుంటుంది, మా సైడే కొన్ని కొన్ని తోల ఒకలాగుంటుంది. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే మేము చేసిన తర్వాత పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత కంపల్సరీ భక్షాలతో భోజనాలు అయితే పెడతారు మా సైడు. కంపల్సరీ భక్షాలు చేయాలి ప్రతి పండగకి, ప్రతి అకేషన్కి, ఏమన్నా పెళ్ళిళ్ళకు ఇట్లా. ఇది వచ్చేసి మళ్ళీ మండే రోజు పిల్లలైతే స్కూల్కి, సాటర్డే సండే స్కూల్ లేదు, సండే మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నారు పిల్లలు. ఇక్కడ మేమైతే మా చెల్లెలకి పెళ్ళి ఉంది డిసెంబర్లో, తర్వాత వచ్చేసి అక్కడ అబ్బాయి వాళ్ళ ఊర్లోనే, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే మా చెల్లెల్ని ఇచ్చిండ్రు ఇప్పుడు. తర్వాత వచ్చేసి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తా ఉన్నాం మండే రోజు. అదే గోల్డ్ ఎంత చేపియాలి ఏంటి అనేసి అది మాట్లాడుకోవడానికైతే వెళ్తున్నాము. పిన్ని, బాబాయ్, నేను, తమ్ముడు, మామయ్య వెళ్ళాము. వెళ్ళి ఏంటి ఎంత చేపియాలి అట్లా అనేసి మాట్లాడుకొచ్చి మాట్లాడి ఊర్లోనే, అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే మామయ్య కొడుకే అవుతాడు ఈయననే అబ్బాయి, పెళ్లి కొడుకు. మా చిన్న చెల్లెలకి ఇప్పుడు అబ్బాయి కానిస్టేబుల్, ఇక్కడ హైదరాబాద్లోనే డ్యూటీ చేస్తాడు. అదే చెప్తా ఉన్నా, మా ఇంటికి రావచ్చు కదా ఒకసారి ఎప్పుడంటే, లేదు వదిన ఇక్కడే వస్తున్నా వీలు దొరికినప్పుడల్లా అని చెప్తా ఉన్నాడు. తర్వాత వచ్చేసి మేము ఇంటికి వచ్చి మళ్ళీ లంచ్ చేసుకొని గోల్డ్ ఆర్డర్ ఇవ్వడానికి అయితే బయలుదేరిపోయాము. మామయ్య, నేను, తమ్ముడు, మా మరదలు, పిన్ని అయితే బయలుదేరిపోయాము. వేరే బాబాయ్ ఇంకా వేరే అత్తమ్మ అందరూ వేరే కార్లు వస్తున్నారు. రెండు కార్లు తీసుకొని అయితే వెళ్ళాము. తర్వాత వచ్చేసి ఇక్కడ మామయ్యని వీడియో తీద్దామంటే మామయ్యకి ఇక్కడ చూడలేదు. తర్వాత వచ్చేసి మేము గోల్డ్ ఎక్కడ అంటే మా ఊర్లో చేయిస్తామండి. మేము చదువుకున్న ఊర్లో గోల్డ్ చేయిస్తానని చెప్పాను కదా, మా పాప పెళ్ళికి మేము అందరం అక్కడే చేయించుకుంటాము, అక్కడికే వెళ్తున్నాము. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న ఊరు, మేము చదువుకున్న ఊరికి అక్కడైతే ఉంటాడు అవసలైన వెంకటయ్య. మేము అన్నీ అక్కడే చేపిస్తాము. ఆర్డర్ ఇచ్చి నగలైతే ఇప్పటి వరకు అయితే మేము చేసిన నగలన్నీ అక్కడే. ఈ మధ్యలో నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఇంకంత దూరం ఆర్డర్ ఇవ్వాలి మళ్ళీ తీసుకురావాలి అనేసి ఇక్కడ చారి అని ఒక ఆయన పరిచయం అయిన మా ఫ్రెండ్ వాళ్ళ ఊరైనా, తర్వాత వచ్చేసి చారి దగ్గరనే చేయిస్తూ ఉన్నాను ఇప్పుడు వచ్చేసి నేను. అప్పట్లో అయితే అన్నీ ఆ వెంకటయ్య దగ్గరనే చేయించే వాళ్ళము. ఇక్కడ మా ఊర్లో సంత జరుగుతుంది. ఇక్కడ మండే రోజు సంత మా ఊర్లో. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే వాళ్ళు నవ్వుతూ ఉన్నారు, తీయమ్మ బాగా తీయి అనేసి నవ్వుకుంటా ఉన్నారు వాళ్ళు కూడా. నేను ఇక ఇక్కడ అన్ని వంకాయలు ఫ్రెష్గా ఉంటాయి ఊర్లల్లో, ఎందుకంటే తోటలోకి వెళ్ళి అప్పుడే తెస్తారు. ఇక్కడ కుంకుమలు, కలర్స్ అన్నీ వెంకటయ్య జ్యువెలరీ షాప్. మేము వచ్చేది ఇక్కడే ఎప్పుడైనా కోయిల్కొండ. నేను చదువుకున్నది ఇదే ఊరు కోయిల్కొండ, మహబూబ్నగర్ డిస్టిక్. తర్వాత వచ్చేసి ఇక్కడ వేరే వాళ్ళు అయితే ఉన్నారు, ఏదో వాళ్ళిద్దరు భార్యాభర్తలు బిజినెస్ చేస్తారు. వాళ్ళ మిస్సెస్ అయితే భలే ఉంటుంది లెక్కల్లో, ఇట్లా ఫాస్ట్ ఉంటుంది గోల్డ్ లెక్కలు అట్లా. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా తర్వాత ముందుగా చేయించారు లాంగ్ చైను, నెక్లెస్ అవన్నీ. ఇప్పుడైతే కొద్ది కొద్దిగానే పుస్తల తాడు, నల్ల పూసలు, ఇంకా కమ్మలు జత, ఇంకా అబ్బాయికి చైను, బ్రాస్లెటు అవి అయితే ఆర్డర్ ఇచ్చాము. అప్పుడే మేము వెళ్ళిందే ఆఫ్టర్నూన్, సాయంత్రం అయిపోయింది. అత్తమ్మ వాళ్ళు కొన్ని కూరగాయలు అవి తీసుకుంటామనేసి మళ్ళీ కొన్ని కొన్ని పచ్చిమిరపకాయలు అవి లేవంట తీసుకుంటామన్నారు. అక్కడ మేమైతే పాప్కార్న్ అవన్నీ తీసుకున్నాము, గాజులు తీసుకున్నాము, సంతలో పాప్కార్న్ వేడి వేడి పాప్కార్న్ తీసుకున్నాము. మళ్ళీ రిటర్న్ అయిపోయి నైట్ అయింది. ఇది వచ్చేసి ట్యూస్డే నేను వచ్చాను. నేనైతే ఈసారి వన్ వీక్ ఉన్నాను అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. ఇక్కడ అమ్మ, కోడలు, నేను అయితే బయలుదేరాము. అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే ఇప్పుడు గోల్డ్ ఆర్డర్ ఇచ్చామని చెప్పాం కదా, అక్కడ వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి వేరే బస్సుకి వెళ్ళాలి. అక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్లు అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి. వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. నేనైతే హైదరాబాద్కి వచ్చేసాను. ఇక్కడ మా బాబు అయితే చూడండి ఎలా అయిపోయిందో, ఫైవ్ సిక్స్ అవర్స్ పడుతుంది అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చే వరకు. ఇక్కడ మా బాబు అయితే వచ్చాడు. వచ్చాను నాన్న అంటే డైరెక్ట్ మా పాప దగ్గరికి వెళ్ళాను. ఇంట్లో అయితే ఎవరు లేరు. మా పాప దగ్గరికి వెళ్ళాను. మా పాప ఎందుకంటే లంచ్ నా కోసం రెడీగా పెట్టింది. ఇక్కడ పాప దగ్గరికి అయితే వచ్చాను. పాప అయితే నాకు ఇక వెళ్ళంగానే ఫ్రెష్ అప్ అయితే ఇక ఎగ్గు కర్రీ తర్వాత రైస్ అయితే పెట్టింది. పింకీ ఆస్ట్రేలియా నుంచి పింకీ పెళ్ళి కూడా ఉంది. మా పాప వాళ్ళ ఫ్రెండ్ పింకీ, మా కాలనీ మా ఫ్రెండ్ కూడా, మా ఫ్రెండ్ ఉష వాళ్ళ కూతురు పింకీ. మా అమ్మాయి కూడా ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి, వాళ్ళ ఫ్రెండ్స్ మేము ఫ్రెండ్స్ అనమాట. పింకీ వచ్చింది, హాయ్ ఆంటీ అంటా ఉంది. ఇక ఏదో జోక్గా మాట్లాడుతుంది, నా ప్యాంట్ బాగాలేదు ఏదో అంటా ఉంది అనేసి అక్కడ లోపలికి వెళ్ళి మాట్లాడుతూ ఉంది. మొన్న వచ్చిన ఆంటీ బాగున్నారా, అంకుల్ బాగున్నారా అన్నీ మాట్లాడుతూ ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మాట్లాడుకొని మా అమ్మాయి అయితే కాకరకాయ ఫ్రై చేసిందంట, మమ్మీ తినదనేసి మళ్ళీ ఎగ్ ఫ్రై చేసింది నా కోసం మా పాప. నేనేం తింటానో మా పాపకు తెలుసు, మా పాప ఏం తింటుందో నాకు తెలుసు బాగా. తర్వాత ఇక్కడ బాబు అయితే ఫ్రూట్స్ తీసుకొని వచ్చాడు మళ్ళీ నా కోసం. మా బాబు రేపళ్ళు నాకు చాలా ఇష్టం అనేసి ఎంత కాస్ట్ ఉన్నా సరే రేపళ్ళు అయితే తీసుకొస్తాడు మా బాబు. ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వచ్చాడు. నేను వన్ వీక్ ఇంట్లో లేను కదా, తర్వాత ఫ్రూట్స్ అన్నీ అయిపోయాయంట. ఇంకా నేను రాగానే మళ్ళీ ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వచ్చాడు మా బాబు. ఇక్కడ చిన్న రేపళ్ళు నాకు చాలా ఇష్టమని ఇవి సెవెంటీ రూపీస్ అంట ఇన్ని కాయలకు, మా మమ్మీకి ఇష్టం అనేసి తీసుకొస్తూ ఉంటాడు అప్పుడప్పుడు ఈ చిన్న రేపళ్ళనైతే. తర్వాత వచ్చేసి ఇక మా డిన్నర్ అయితే వచ్చేసి ఇది, ఈ పళ్ళు తెచ్చాడు. తర్వాత డిన్నరు. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మా డిన్నర్, అదే రోజు మా డిన్నరు. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తే మన ఛానల్లో రోజు చూస్తూ ఉండండి. డైలీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను.